Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే స్ట్రైట్ కటింగ్కి అలాగే క్రాస్ కట్ ఫ్రెండ్స్ ఏంటని చెప్పేసి ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇక్కడ చూసారు కదా, నేను పర్పుల్ కలర్ బ్లౌజ్ తీసుకున్నది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ అన్నమాట. అలాగే నావీ బ్లూ కలర్ తీసుకునేది వచ్చేసి క్రాస్ కటింగ్ అన్నమాట. ఈ క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ అంటే ఏంటంటే మనకు బ్యాక్ కానివ్వండి, హ్యాండ్స్ కానివ్వండి, ప్రతిదీ కూడాను మనకి క్రాస్ కటింగ్ అలాగే స్ట్రైట్ కటింగ్ రెండు ఒకటే ఉంటుందండి. కాకపోతే మనకి ఫ్రంట్ షేప్ అనేది మనకి కొంచెం హెవీగా చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి క్రాస్ కటింగ్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే మనకు ముందర ఫిట్టింగ్ అనేది బాగుంటుందని చెప్పేసి క్రాస్ కటింగ్కి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారన్నమాట. అలాగే మీకు క్లాత్ని ఇలా లాగి కూడా చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా మనము క్రాస్ కటింగ్ అనేది మనకి షేప్ ఫ్రంట్ సైడ్ కొంచెం మనకి హెవీ చెస్ట్ ఉన్న వారికి ఫిట్టింగ్ ఉండడానికి క్రాస్ కటింగ్ యూజ్ చేస్తారు. ఇంతకీ మీరు ఏ కటింగ్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిగతా చూసారు కదా, అంతా కూడా మనకి cross cutting, straight cutting, stitching అంతా కూడా ఒకటే అన్నమాట. Thanks.